నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. మీకు తోడుగా ఉంటా, మీ సమస్యలకు పరిష్కార మార్గం చూపిస్తా. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో మాటించిన జననేత్రి యనమల దివ్య ఎమ్మెల్యే హోదాలో తిమిరంతో సమరం మోగిస్తున్నారు. ప్రజా దర్బార్లు నిర్వహిస్తూ ప్రజల పక్షాన నిలిచి వారి సమస్యలను పరిష్కరిస్తున్నారు. ఇవాళ తుని గాంధీ సత్రంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ సమస్యల పరిష్కార వేదికగా నడిచింది.
సమస్యలకు పరిష్కార వేదిక ప్రజా దర్బారుకు ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. ప్రజా అభిమానాన్ని మూటగట్టుకున్న ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజా పక్షాన నిలిచి వారి సమస్యలను పరిష్కరించేందుకు ప్రజా దర్బార్లు నిర్వహిస్తూ అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. ఇవాళ గాంధీ సత్రంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బారుకు సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయిలతో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య విచ్చేశారు. ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యే యనమల దివ్యకు చైర్మన్ కుండల రామకృష్ణ నేతృత్వంలో గాంధీ సత్రం ధర్మకర్తల మండలి సభ్యులు సాదర స్వాగతం పలికారు. 11 నుంచి 15 వార్డుల నుంచి తరలివచ్చిన ప్రజలు డ్రైనేజీ సమస్యలపై ఎమ్మెల్యే యనమల దివ్యకు వినతి పత్రాలు అందజేశారు. మరికొందరు హౌసింగ్, పింఛన్ల కోసం అర్జీలు అందజేశారు. ప్రజా దర్బార్ అనంతరం ఎమ్మెల్యే యనమల దివ్య మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు తుని పట్టణంలో నిర్వహించిన ప్రజా దర్బార్ ద్వారా 1 నుంచి 15 వార్డుల వరకు 283 వినతులు స్వీకరించగా ఇందులో 180 సమస్యల వరకు పరిష్కరించడం జరిగిందని వివరించారు. సమస్యల పరిష్కార విషయంలో అధికారుల పనితీరును ఆమె ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో Iruganti Satyanarayana, Motukuri Venkatesh, chairperson Narla Bhuvanasundari, town TDP అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, మల్లా గణేష్, అరిగెల నరసింహమూర్తి, పరవాడ తాతబాబు, వైస్ చైర్పర్సన్ కుచ్చర్లపాటి రూపాదేవి, కౌన్సిలర్లు Chintakayala Bharathi, Karri Sridevi, Daresh, commissioner Venkatrao, tahsildar Prasadarao, municipal DE Challakonda Nagasatish, కూటమి నాయకులు అద్దేపల్లి బాలాజీ, బీజేపీ రామకృష్ణ, గెడ్డమూరి శివ, సురేష్, కుక్కడపు బాలాజీ, తటవర్తి రాజా, ఉమ్మడి రమణ, అల్లు రాజు, జల్లు వాసు, కూరపాటి రఘు, దండెం నాగు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన తుని టౌన్ లో ప్రజా దర్బార్ అనేది నిర్వహించడం జరిగింది. 11 to 15 wards అనేది నిర్వహించుకున్నాము. అలాగే గతంలో 1 to 10 wards కూడా నిర్వహించుకున్నాం. వీటన్నింటిలో కామన్ సమస్య వచ్చేసి మన తుని టౌన్ వచ్చేసి మన డ్రైన్స్ అండ్ రోడ్స్. కాబట్టి నేను ఎమ్మెల్యే అయ్యాక నేను టేకప్ చేసింది తుని టౌన్ కి sanitation, drains, roads and town beautification అనేది టేకప్ చేశాను. అందులో భాగంగా ఇవాళ రాబోయే రోజుల్లో మనము 1 to 15 wards మన సిఎస్ఆర్ ఫండ్ ద్వారా 1 to 15 wards drainage ఒకటి మరమ్మతులు చేసుకుంటున్నాము. కొత్త డ్రైన్స్ ఏమైనా ఉంటే వేయాలనుకున్నాము. అలాగే మన కౌడా గ్రాంట్ ద్వారా మన 16 to 30 wards ఏవైతే ఉన్నాయో వాటి డ్రైన్స్ కూడా మరమ్మతులు కానీ కొత్త డ్రైన్స్ వేయడం కానీ జరుగుతుంది. అలాగే కొత్త రోడ్డు కూడా ఇప్పటికే కొన్ని రోడ్డు వేయించున్నాము. అలాగే ఇంకా కొన్ని రోడ్స్ కూడా రిక్వెస్ట్ వచ్చింది. ఎంత చేసినా ఇంకా ఏదో కొంత చేస్తానే ఉంటాము. ఎంత చేసినా తుని టౌన్ కి సరిపోదు. తుని టౌన్ బాగు కొరకు మేము ఎంతో ప్రయత్నిస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవాళ ఈ ప్రజా దర్బార్ వల్ల ప్రజలందరూ కూడా మాతో ఉన్నారు, కూటమి ప్రభుత్వంతో ఉంది. వాళ్ళ అర్జీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, హౌసింగ్ సైట్స్ ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా మేము రికార్డ్ చేసుకొని ఇది ఒక రికార్డ్ ద్వారా పెట్టుకున్నాము. రేపు పొద్దున పెన్షన్ సైట్ ఓపెన్ చేయగానే వాళ్ళ పెన్షన్లు కూడా పెట్టదలుచుకున్నాము, వాళ్ళ పేర్లు కూడా పెడతాము. పార్టీలకు అతీతంగా ఇవాళ ప్రజా దర్బార్ అనేది మేము నడిపిస్తున్నాము. ఆ పార్టీ కాదు, ఏ పార్టీ కాదు, ఏ పార్టీకైనా సరే ఒక వ్యక్తికి ఒక ప్రాబ్లం ఉంటే మటుకు ప్రజా దర్బార్లో అక్కడికక్కడే సాల్వ్ చేయవలసిందిగా మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు. అదే ఆదేశాన్ని మేము కూడా ఇవాళ అందరు అధికారులతోటి ఇక్కడ ప్రజా దర్బార్లో ప్రెసెంట్ ఉన్నారు. అందరు అధికారులతోటి సమన్వయం చేసుకొని వాళ్ళ ప్రజల ప్రాబ్లం అనేది అక్కడికక్కడే తీర్చేటట్టుగా ఆ విధంగా ఆ దిశగా మేము ముందుకెళ్తున్నాము. జై హింద్, జై హింద్. నాకు ఇప్పుడు వరకు 1 to 10 wards వచ్చేసరికి 283 సమస్యలు వచ్చినాయి. అందులో 170, 180 వరకు కూడా నాకు డిపార్ట్మెంట్స్ నుంచి రిప్లైస్ వచ్చేసి, కాకపోతే అక్కడక్కడ కొన్ని రిప్లైస్ సరిగ్గా లేదని నేను మళ్ళీ వాళ్ళకి పంపించడం జరిగింది. అవి కూడా నాకు పంపిస్తారు. ఇప్పుడు ఈ ఫ్రెష్ గా వచ్చింది మళ్ళీ. సో డిపార్ట్మెంట్స్ కూడా మాకు సమన్వయంగానే పనిచేస్తున్నారు. నాయకులతోటి, డిపార్ట్మెంట్ తోటి, అందరితోటి సమన్వయం చేసుకొని వాళ్ళ ప్రజా దర్బార్ అనేది మేము జరిపించుకుంటున్నాం. అధికారులు సానుకూలంగానే స్పందిస్తున్నారు. ఎక్కడైనా ఇలాగ ట్రాన్స్ఫార్మర్లు ఏమైనా మార్చేటి ఉంటే అధికారులు కూడా కొంచెం టైం తీసుకుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ ప్రాసెస్ కాబట్టి అది కొంచెం టైం తీసుకుంటుంది. అన్ని అఫీషియల్ గా రావాలి, అన్ని డేటా సబ్మిషన్ ఉండాలి. ప్రజల తరఫున కూడా మేము అడిగేది అది. ఆ సపోర్టే కొంచెం డేటా కూడా టైమ్లీగా సబ్మిట్ చేస్తే మన పనులు కూడా త్వరగా పరిష్కారం అవుతాయి.